ముందుగా మన భారతదేశ ప్రజలందరికీ, అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ, ఎందుకంటే మనందరం కూడా అన్నదమ్ముల వలె కలిసి ఉండాలి. ఈ రోజున మీ అందరికీ కూడా నేను సవినయంగా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చెప్పబోయేది ఒకటి మిత్రులారా, ఈ రోజున మన భారతదేశంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలన్నా, భారతదేశం అన్ని రంగాలుగా ఎదరికెళ్ళి చదువుకున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలైనా సరే, బతకడానికి మంచి సౌకర్యాలైనా సరే, ఏదైనా సరే, ఇండస్ట్రీల పరంగా అయినా సరే, ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే కొంతమంది చదువుకోలేని వాళ్ళకి ఫ్యాక్టరీలో పనిచేయడం అయినా ఏదైనా అన్ని రకాలుగా కూడా దేశం ఎప్పుడైతే అభివృద్ధి చెందుద్దో అప్పుడే మనకు అన్ని రకాలైన అవకాశాలు ప్రతి ఒక్కరికి, ప్రతి కమ్యూనిటీకి, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దక్కడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మరొకసారి మీ అందరికీ కూడా నేను మీ అందరికీ తెలిసిన ఈ విషయం నేను ప్రత్యేకించి ఏం చెప్పేది కాదు, కానీ ఒకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి మనం ఒక తెలుగు రాష్ట్రాలు కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి కుటుంబం, ప్రతి వర్గం, అంటే ఆ కమ్యూనిటీ ఈ కమ్యూనిటీ అని కాదు, ఒక ఓసీ అనే కాదు, బీసీ అనే కాదు, ఎస్టీ అనే కాదు, ఎస్సీలు అనే కాదు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు కూడా కలిసికట్టుగా ఉండి ఉంచాలనుకునే పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది ఒక బీజేపీ పార్టీ అని ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ రోజున సంతోషంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఇలాంటి పార్టీలు ఉండడం కూడా ఈ రోజున నేను గర్వకారణంగా ఫీల్ అవుతాను మిత్రులారా. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నరేంద్ర మోదీ గారికి, మన బీజేపీకి మద్దతు తెలపాలని అందరికీ ఉంటుంది. కానీ మనకు ఉద్యోగం ఉంది, లేదా మనం చదువుకుంటున్నాం, మనం చేయలేం కదా, మనం చెందలేం కదా అని అనుకుంటారు. కానీ ఈ రోజున మీరందరూ కూడా ఈ వీడియో చూడండి. ఏంటంటే మీరు ఓన్లీ మన భారతదేశంలో ఉన్నటువంటి మన బీజేపీ పార్టీకి, నరేంద్ర మోదీ గారికి మద్దతుగా నిలబడడానికి మా పార్టీ తరఫున ఒక నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి బీజేపీ ఉచిత ఆన్లైన్ సభ్యత్వాన్ని పొందగలుగుతారు. అలాగే వీలున్న వారు పార్టీలో కూడా జాయిన్ అవ్వచ్చు. అలాగే కుదిరితే మీరు ఇంకొకరికి చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ ఆన్లైన్లో ఈ మిస్డ్ కాల్ ఇచ్చి ఉచితంగా సభ్యత్వం పొంది దాన్ని ప్రతి ఒక్కరికి కూడా చేరవేయండి మిత్రులారా. ఎందుకంటే మన భారతదేశం బాగుండాలి, అందులో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనేది మా బీజేపీ పార్టీ యొక్క లక్ష్యం. అది నరేంద్ర మోదీ గారు అయినా సరే, వాజ్పేయి గారు అయినా సరే, అద్వానీ గారు అయినా సరే, మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనా సరే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మా పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు, నాయకురాలు అందరూ కోరుకునేది మేమందరం కూడా ఇదే, భారతదేశం బాగుండాలి, ఎంతో శక్తివంతంగా ఉండాలి, అందులో ఉన్న ప్రజలందరూ బాగుండాలి. దీని అంతటికి కూడా మీరు మద్దతు తెలపాలి. ఎలాగంటే ఈరోజు మేము చెప్తున్నాం చూడండి మిత్రులారా, మీరు double eight double zero double zero two thousand twenty four అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి. మీరు బీజేపీ యొక్క ఆన్లైన్ ఉచిత సభ్యత్వాన్ని పొంది మీరు మోడీ గారికి, బీజేపీ పార్టీకి, మన దేశ అభివృద్ధికి మద్దతుగా నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి చేతులు జోడించి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. మనందరం కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో చేరండి. రానున్న రోజుల్లో దేశాభివృద్ధికి మీరందరూ కూడా ఒక సైనికుల్లా ఉంటారు. ఇదే నా ఒక లక్ష్యం. జై బీజేపీ, భారత్ మాతాకి జై, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ.